సాహో సర్వాయి పాపన్న గౌడ్, సాహో సర్వాయి పాపన్న గౌడ్, సాహో సర్వాయి పాపన్న గౌడ్. బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి, దళిత బహుజనుల ఐక్యత. జై.
జయంతి చాలా గొప్పగా చాలా పెద్దగా చేస్తున్న సభాధ్యక్షులు మన నాదం నాదమన్న గారు, అలాగే బృందాకర్ అన్న, అలాగే కమిటీ సభ్యులు వెంకటేష్ అన్న, శారదా గౌడ్ గారు, నందిత గారు, వీరందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. మన చరిత్రను చూస్తే మన తెలంగాణలో ఒక రాజుగా వెలుగు వెలిగి మనందరి కూడా ఒక స్ఫూర్తిదాయకమైన నాయకుడు ఎవరు అనేసి అంటే మన సర్వాయి పాపన్న గారు. ఆ రోజు పదహారవ శతాబ్దంలోనే ఆయన తెగించి పోరాడి మన రాజ్యానికి రాజయ్యారు. మన బహుజనులందరినీ కూడా ఒక తాటి తీసుకొని వచ్చి అన్ని కులాలని అన్ని మతాలను కూడా కలుపుకొని ఆ రోజు జెండా ఎగిరేసిన మహనీయుడు మన సర్దార్ పాపన్న గారు. అందుకే మన పిల్లలకు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన చరిత్రని మళ్ళీ మనం ఒక పుస్తక రూపంలో చదివి మనందరం కూడా ఆయన ధైర్య సాహసాలని మనము ముందు పెట్టుకొని ఆయనను ఒక స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా ముందడుగేయాలనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే పీర్జాదిగూడ కార్పొరేషన్, బోడుప్పల్ కార్పొరేషన్ లో ఎక్కడ కూడా మనకి సర్వాయి పాపన్న గారిది విగ్రహం లేదు. మనం చరిత్రని మర్చిపోకుండా ఉండాలంటే అలాంటి మహనీయుల ఒక విగ్రహం మాత్రం పీర్జాదిగూడలో పెట్టాలి.
ఉన్న జయంతి కొద్దిగా కనుమరుగవడం కూడా చాలా బాధాకరము. మనం ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని నిర్వహించుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా బలపడిన వ్యక్తులమే ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఈరోజు మన నాకు బృందాకరణ ఫోన్ చేసిండు, నిన్న రాత్రి ఫోన్ చేసిండు, చాలా సంతోషం అనిపించింది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నెక్స్ట్ జయంతి వరకు పెద్ద ఎత్తున విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మళ్ళీ జయంతి కార్యక్రమాన్ని చేసుకోవాలి. ఎందుకంటే సర్దార్ సర్వాయి పాపన్న అనే వ్యక్తి ఛత్రపతి శివాజీ సమకాలికుడు. ఈరోజు ప్రపంచ స్థాయిలో ఆయనకి ఎంత గుర్తింపు ఉందో మనకు ఇక్కడ గుర్తింపు లేకుండా ఉంది. కాబట్టి గుర్తింపు మనం అంతటా కూడా నిర్వహించుకోవాలంటే మనం కూడా ముందు అడుగు వేస్తే బాగుంటుందని తెలియజేస్తూ.
గోల్కొండను ఏలినటువంటి బహుజన బిడ్డ శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముఖ్యంగా నాదం గౌడ్ అన్న గారికి, పల్లె బాలరాజు గౌడ్ గారికి, గిరి గౌడ్ గారికి, వారి కమిటీ మొత్తానికి, అదేవిధంగా ఇక్కడ ఉపస్థితులు అయినటువంటి పేరు పేరున అందరికీ, ఎందుకంటే అన్న అందరి పేర్లు తీసుకునే సగం టైం అయిపోతుంది, వేరే వాళ్ళకి అవకాశం ఉండదు కాబట్టి అందరికీ కూడా పేరు పేరున ఈ యొక్క జయంత్యుత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందున్నటువంటి పెద్దలకు కూడా జయంత్యుత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సమస్త కులాల యొక్క సమూహం అక్కడ కనిపించేటువంటి నేపథ్యం మనకు కనిపిస్తూ ఉంటది ఈ రోజున. కాబట్టి ఒక కులం ఎక్కువ ఒక కులం తక్కువ అని గిరిగీసి పెట్టినటువంటి వాళ్ళని తరమవలసినటువంటి రోజులు వచ్చినాయి. కాబట్టి ఈరోజు మన ఉన్నతిని, మన ఔన్నత్యాన్ని ఏ చరిత్రలోనైతే ఎవరైతే తగ్గించడానికి ప్రయత్నాలు చేసిర్రో వారందరినీ కూడా అధిగమించి ముందుకు పోయినటువంటి విప్లవకారుడు మన సర్వాయి పాపన్న గౌడ్. మరి శాలివాహన చక్రవర్తి కావచ్చు, పాపన్న గౌడ్ కావచ్చు, అదేవిధంగా చాకలి ఐలమ్మ కావచ్చు, దొడ్డి కొమరయ్య కావచ్చు, ఇలాంటి మహనీయులు ఎంతో మంది రజాకారులకు వ్యతిరేకంగా, మొఘలాయులకు వ్యతిరేకంగా, బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసి ప్రాణాలు అర్పిస్తే గద్ద మీద ఎవరు కూర్చున్నారు అనేటువంటిది మనం గుర్తు తెచ్చుకోవాలి. బహుజన చక్రవర్తి మన బిడ్డ, మన బీసీ కులాల బిడ్డ, మన దళిత బహుజనుల బిడ్డ అనేటువంటిది రోమాలు నిక్కపరుచుకునేటువంటి ఈ యొక్క సమాజంలో చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాదు మిత్రులారా, బహుజనుల రాజ్యాధికారం రావాలంటే బహుజనుల ఓటు బ్యాంకు మొత్తం ఒకటి కావాలి. రాజకీయాలకు అతీతంగా ఏనాడైతే బహుజనుల ఓటు బ్యాంక్ ఒకటైతుందో ఆ రోజు సీట్లు మనమైతాయి, చట్టసభల్లో మనం ఉంటాం, శాసనాలు మనం ఏర్పాటు చేస్తాం. గుర్తుపెట్టుకోండి, శాసనాల్లోకి కేవలం గౌడ్లు, యాదవులు, మున్నూరు కాపులు, యాదవులు వస్తే మాత్రం ఈ బీసీల సమస్యలు, దళితుల సమస్యలు తీరాయి, మరి బహుజనుల రాజ్యం రాదు. కాబట్టి నూట ఇరవై ఆరు బీసీ కులాలు ఉన్నాయి, దాంతో పాటు మన ఎస్సీ ఎస్టీ సోదరులు ఉన్నారు. వాళ్ళందరినీ సమాయత్తపరిచి రానున్న రాజకీయ క్షేత్రంలో మనం చచ్చినాక మన కొడుకులు కానీ మన తరాలు కానీ ఏం చేయలేని వాళ్ళు కూడా చాలా మంది మనకు సహకరిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం గమనిస్తా ఉన్నాం. చట్టసభల్లో కూర్చొని మన గురించి మాట్లాడుతూ ఉన్నారు, కానీ మన వాళ్ళు కూడా వాళ్ళతో పాటుగా చట్టసభల్లో కూర్చోవాలనేటువంటిది మన బలమైన కోరిక. ఇంకో విజ్ఞప్తి ఏం చేస్తా ఉన్నంటే, మన సామూహిక సమావేశాలు చేసినప్పుడు, మన జయంతి ఉత్సవాలు చేసినప్పుడు మన బీసీ కులాలన్నింటినీ కూడా ఆహ్వానించండి. ఎంతమంది వస్తారో తర్వాత విషయం, ఒక్కొక్కరు వంద మందికి ఫోన్లో వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి. వంద మందిలో ఇద్దరు వచ్చినా చాలు, ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇద్దరు ఇద్దరిని చేయగలిగితే ఈడ రోడ్డు జామ్ అయిపోతుంది, ఒక వాతావరణం ఏర్పడుతుంది. నేను నాదమన్నని చాలా అభినందిస్తాను, పెద్దవారు వయసులో నాకు, కానీ అభినందన ఎందుకంటే సభాముఖంగా అభినందనే తెలియజేయాలి. ఎందుకంటే ఈ ఏదో ఫంక్షన్ హాల్లో పెడితే ఈ వాతావరణం ఏర్పడదు, ఏదో ఫంక్షన్ హాల్లో పెడితే ఇక్కడ ఉన్న జనాలకు పోయేటోళ్ళకు వచ్చేటోళ్ళకు తెలియదు. కానీ రోడ్డు మీద పెట్టినప్పుడే, మనం రోడ్డు మీదకి వచ్చినప్పుడే మన జీవితాలు చట్టసభల్లో పోతాయి అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ.
కూడా కాపాడాలి, వీళ్ళందరినీ కూడా బయటకు తీయాలి, వీళ్ళందరినీ బహుజనులకు రాజ్యాధికారం రావాలని చెప్పి ఆశయంతో ఆ రోజు పన్నెండు మందితో స్థాపించినటువంటి మన పాపన్న సామ్రాజ్యాన్ని పన్నెండు వేల సైనికుల వారు తీసుకెళ్ళిన తీసుకెళ్లి ఏ ఒక్క రాజు కూడా ఇప్పటివరకు బహుజనులు ఎవరు కూడా రాజ్యాధికారం చేయలేదు. కేవలం మన గౌడ కులానికి చెందిన పాపన్న గౌడ్ ఒక్కడే ఇవాళ రాజేయుడు చక్రవర్తి అయిన సభకు తెలియజేస్తున్నాను. ఏ ఒక్క నాయకుడిని కూడా ఇవాళ ఎవరు కూడా సామ్రాజ్యం సమాజంలో ఎవరిని కూడా ఓ చక్రపతితో లేవు. ఇవాళ కేవలం మా పాపనని ఇవాళ చక్రపతితో పోల్చిన కూడా ఈ సభకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఏ విధంగా అయితే మన చంద్రన్న గారు చెప్పారో ఖచ్చితంగా మన పీజా మున్సిపల్ కార్పొరేషన్లో ఆయన చెప్పడం కానీ మన బాధ్యత ఇది. మరి ఖచ్చితంగా కూడా ఆయన చెప్పినట్టుగా మేము కూడా చాలా రోజుల నుంచి పాపన్న విగ్రహాన్ని ఏర్పాటు చేద్దామని చాలా ప్రయత్నాలు చేశాం, కానీ జరగలేదు. ప్లేస్ లేక మెయిన్ రోడ్ మీద పెట్టాలంటే పర్మిషన్ కావాలి కాబట్టి దాని ప్లేస్ లేక కూడా మేము ఆగాల్సి వచ్చింది. మా చంద్రన్న గారు ఖచ్చితంగా ఇప్పుడు చెప్తున్నారు ఒక ప్లేస్ చూపిస్తా అని చెప్పి, ప్లేస్ చూపించిన తర్వాత మున్సిపల్ నుంచి ఖచ్చితంగా నెక్స్ట్ తీర్మానంలోనే నేను డిప్యూటీ మేయర్గా ఉన్నా కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ తీర్మానంలోనే ఆ ప్లేస్ శాంక్షన్ చేయించి మనందరం కూడా దానికి కాంట్రిబ్యూషన్ చేసి ఖచ్చితంగా మళ్ళా సంవత్సరం ఖచ్చితంగా పాపన్న జయంతి ఫోటోతో కాదు విగ్రహంతోనే చేయాలని కూడా నేను సభకు తెలియజేస్తాను. వాళ్ళు అన్ని పార్టీలు కూడా మనం సహకరిస్తున్నాయి. బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ అందరం కలిసికట్టుగా ఇవాళ ఒకే స్టేజ్ మీకు తీసుకొచ్చినటువంటి ఇవాళ మన నాదం కాక కానీ బృందాకర్ బాబా గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఎందుకంటే రాజకీయాలు శాశ్వతం కాదు, మన కులమే శాశ్వతం. ఇది ఒకటి మాత్రం గమనించుకోవాలి. రాజకీయాలు అనేది ఐదేళ్ళు చేస్తాం, ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇంకో వేరే చేస్తామేమో కానీ కులాన్ని మాత్రం ఖచ్చితంగా నువ్వు ఏ కులం చెందినవారని గౌడ కులం చెందిన అంటే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా సాహసం చేయలేదు పాపన్న జయంతి చేద్దామని. మా నాదం కాకారు, మా బృందాకర్ మామ గారు మరియు వెంకటేష్ అన్న మరియు శారదకి ఇలాంటి పెద్ద పెద్ద గౌడ సోదరులు అందరూ దీన్ని కంకణం కట్టుకొని ఎక్కడెక్కడో మారుమూల ప్రాంతాలన పాపన్న జయంతి చేస్తున్నారు. మన ఇంత పెద్ద కార్పొరేషన్లో మనం పాపన్న జయంతి చేయలేమంటే మన సిగ్గు చేయడాన్ని అనుకుర్రు ఏందో కానీ ఇవాళ చాలా గర్వంగా ఉంది నాకు. ఎందుకంటే
పదేళ్ల క్రితం ఎవరికి నాకు తెలిసి కూడా, నేను కూడా ఐదేళ్ల నుంచి ఈ పా సర్వాయి సర్వాయి పాప అనే పేరు వింటున్నా. గతంలో ఎవరికి కూడా మన గౌడ్స్లో ఎవరికి కూడా సర్వాయి పాప అనే విషయం ఎవరికి తెలియదు. పది సంవత్సరాల నుంచి తెలుసుకుంటూ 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 పోతే మనందరం కూడా ఒకసారి ఆలోచన చేయండి. గత పదేళ్ల కింద సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఇక్కడ కూడా చాలా తక్కువ, ఏదో అక్కడ కూడా అక్కడ జరిగేది. సంవత్సరం సంవత్సరం పెరుగుతూ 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 వచ్చి ఇవాళ ఇవాళ మనము వాట్సాప్లలో కానీ సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఇవాళ మొత్తం ఇవాళ ప్రతి దాంట్లో కూడా సర్వ సర్వ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయని కూడా ఇవాళ మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.
ప్రతి ఒక్క విషయం సర్దార్ పాపన్న చక్రవర్తి కోసం ప్రతి ఒక్కరు పెద్దలందరూ వివరించినారు. తప్పకుండా ఏదైతే విగ్రహాన్ని అందరూ ఒకటే దాటిపై విగ్రహాన్ని పెట్టాలని చెప్పారు. తప్పకుండా కురి శివారి ఆధ్వర్యంలో మూడు వందల డెబ్బై ఐదు జయంతి తప్పకుండా పీర్జాదిగూడ బోడుప్పల్ కలిపి పెట్టి వారికి ఎవరైతే ముందుకు వస్తారో, ఇప్పుడు ఈ స్టేజ్ని ఏర్పాటు ఇంత పెద్ద ప్రోగ్రాం చేశారు, ఆ ప్రోగ్రాం కూడా ఉత్సవం పెడితే తప్పకుండా తరతరాలు గుర్తిస్తారు. వేముల మహేష్ అన్న గారు కూడా తప్పకుండా సహాయం చేయాలని కోరుకుంటూ నాదమన్న బృందాకర్ గారు కూడా చేస్తే నా వంతు సహకారం తప్పకుండా ఆ స్టాచ్యూకి ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మనము వాడవాడలా ఇంతమందికి డిప్యూటీ మేయర్ అన్నట్టు వాడవాడలా ఇప్పుడు జరుపుకుంటున్నారు. ఒకప్పుడు మేము రాజకీయాలకు కొత్తగా వచ్చినప్పుడు ఎక్కడో ఒక తాన భువనగిరిరా అక్కడిక్కడ చేస్తుంటే మేము కూడా అనుకునేది మన జిల్లాల ఎక్కడైనా చేస్తే బాగుండు అనే ఉద్దేశంతోనే ఉంటుండే. దేవేందర్ గౌడ్ గారు అప్పుడు మినిస్టర్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ పాపన్న కోసము అంత ఉధృతమైన ఉద్యమం రాలేదు. ఎందుకంటే రాజకీయాల వలన అది దేని వలన కానీ కొంత వెనుకబడిపోయి ఉండి ఉంటుండే. ఈ ఉప్పల్ జైన్ గౌడ్ గారు ఒకరు, మరియు అలాగనే మిగతా నాయకులందరూ ఇప్పుడు పాపన్న విగ్రహాలు పెట్టుకొని పాపన్న కోసం పోరాటం చేస్తుంటే చాలా బహుజనం అంటేనే మనము ఇప్పుడు మన తెలంగాణలో ఉన్నది ఏంటంటే కులాలకు అతీతంగా పాపన్న విగ్రహాలు పెట్టుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే మనకు వెల్మ దొరలు తప్ప మన రెడ్డిలు అంటే మన దాంట్లో కలిసిపోయేటోళ్ళు, రెడ్డిలు అంటే పది మందికి అన్నం పెట్టేటోళ్ళు, వాళ్ళు మనకు వ్యతిరేకతం కాదు. మనం బహుజనులందరం కూడా కలిసి మనం పోరాడుతుంటే వాళ్ళు కూడా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు.
నిలబెట్టిన యోధుడు, నిలబెట్టినటువంటి సాహసమూర్తి సర్వాయి పాపన్న.